పరబ్రహ్మ పేరెత్తగానే వారికి ఏహ్యాభావం, అశ్రద్ధ, ఇంకా అసలు మాకు దేవుడి గురించి చెప్పనే వద్దు అనేటటువంటి ఫీలింగ్లు వచ్చేస్తాయి. ఎందుకు అంటే ఇక మాకు అన్ని రకాలుగా ఉంది కదా, సంపద ఉంది, సంతానం ఉన్నారు, బలం ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు దేవుడు అవసరం లేదనే విధంగా అందులో వారి ప్రవర్తన అంత ఏమంటారు అశ్రద్ధగా తయారై కూర్చున్నారు. కానీ ఈ జీవితం శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోండి. పరబ్రహ్మయే తెలుసుకొనదగినవాడు. అతనిని తెలుసుకొనుట వలన లాభం ఏంటి అంటే మానవుడు పరమానందమని పొందును. ఈ లోకంలో పరమానందం లేదండి, టెంపరరీ ఆనందమే ఉంది. పరమానందం అంటే స్వర్గప్రాప్తి, అక్కడ పరమానందం ఉంది. అతడు ఎవరు? దైవం. సద్ అసత్తులకు అంటే మంచి చెడులకి అతీతుడు. ఆ పరమాత్మను గూర్చి సమగ్రముగా నీకు తెలుపుచున్నాను.